అందరికీ నమస్కారం అండి. Welcome to Durga vlogs gardens. ఈరోజు మన ఛానల్లో గుడ్లు కర్రీ వండి వండుతున్నానండి, చూడండి. అయిగా అండి, గుడ్లు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకోవాలండి. ఉడికించుకుని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకుంటే గుడ్లు బాగా ఉడికితే ముక్కలు ఇరిగిపోకుండా ఉంటాయి. గుడ్లు బీటలు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అయ్యో చూడండి, బీటలు వచ్చినాయి కదా. బీటలు వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని అదే ప్యా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునండి, అది వేడెక్కాక గుడ్లు వేసుకోవాలి. గుడ్లు వేసి వేగించుకోండి. వేగించుకున్నాక అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోండి. వేగించుకున్నాక అవి చూసారండి, బాగా వేగినాయి కదా, తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో రెండు కరివేపాకు రొబ్బలు వేసుకోండి. వేసి వేగించుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేగించుకోండి. వేగించుకున్నాక వేగిన తర్వాత ఒక ఐదు మీడియం సైజు ఉల్లిపాయలు కోసుకున్నాను కదండి, ముక్కలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి వేగించుకోవాలా. వేగించుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేగించుకోవాలండి వేసి, అవి కూడా వేగించుకోండి. వేగించుకున్న తర్వాత కలర్ మారుతాయి చూడండి, మారి వరకు వేగించుకోవాలి. అదిగో చూడండి, కలర్ మారినాయి కదా. దాంట్లో కారం పసుపు వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి, అలాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాక గుడ్లు వేసుకోండి. గుడ్లు వేసుకున్నాక తర్వాత కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలండి. ఒక చిన్న కట్ట కొత్తిమీర ముక్కలు కోసి వేసుకోవాలి. చూడండి, ఒక స్పూను గరం మసాలా వేస్తున్నాను చూడండి, వేసి వేగించుకోవాలి. అలా వేగించుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అండి వేగించుకోవాలి వేసి. చూడండి, శుభ్రంగా కలుపుకున్నాం కదా. దాంట్లో చిన్న గ్లాసుతో వాటర్ వేసుకోవాలి. చూడండి, చక్కగా అలా వాటర్ వేసుకుంటే చూడండి గ్రేవీగా ఉంది కదండి కూర. అది దగ్గర పడింది చూడండి. అలా నూనె తేరి వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా మగ్గింది కదండి కూర. తీసుకోవాలి, ఇప్పుడు సర్వ్ చేసుకోవాలండి. తీసుకుంటున్నాను కదా, చూడండి కూర ఎంత బాగా గ్రేవీగా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచిగా స్పైసీగా గుడ్లు కర్రీ రెడీ అండి.